భారత చెస్ చరిత్రలో ఓ వెలుగు నక్షత్రం, ప్రపంచ చెస్ అభిమానుల దృష్టిని ఆకర్షించిన అద్భుత ప్రతిభ అదే మన డొమ్మరాజు గుకేశ్, లేదా అందరూ ప్రేమగా పిలుచుకునే గుకేష్ డి. రెండు వేల ఆరు మే ఇరవై తొమ్మిదిన చెన్నైలో జన్మించిన గుకేష్ బాల్యంలోనే అసాధారణమైన ఆలోచనాశక్తి, గేమ్పై దృష్టి మరియు రిస్క్ తీసుకునే ధైర్యం చూపించాడు. వైద్యులైన ఆయన తల్లిదండ్రులు చదువుతో పాటు చెస్సుని కూడా ప్రోత్సహించడం గుకేష్ జీవితాన్ని పూర్తిగా మార్చింది. చిన్నప్పటినుంచే గుకేష్కు చెస్ అంటే అపారమైన ప్రేమ. ఆ చిన్న పిల్లాడు కళ్ళు మూసుకుంటే కూడా చెస్ బోర్డులో వచ్చే మూవ్స్ ఊహించగలిగేంతగా గేమ్లో మునిగిపోయేవాడు. కేవలం ఏడు ఏళ్ల వయసులో జాతీయస్థాయి టోర్నమెంట్లు గెలవడం మొదలుపెట్టాడు. అతని ప్రతిభకు అసలైన గుర్తింపు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. కేవలం పన్నెండు ఏళ్ల వయసులోనే గ్రాండ్ మాస్టర్ అయ్యి ప్రపంచంలో రెండో యువ గ్రాండ్ మాస్టర్గా నిలిచాడు. ఈ వయసులో సాధించిన జీఎం టైటిల్ ప్రపంచానికి భారత చెస్ శక్తిని మరోసారి నిరూపించింది. అసలైన శక్తి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పూర్తిగా బయటపడింది. బ్యాక్ టు బ్యాక్ అంతర్జాతీయ టోర్నమెంట్లు గెలుచుకుని, ఎన్నో టాప్ రేటెడ్ గ్రాండ్ మాస్టర్లను ఓడించి, ప్రపంచ చెస్ ర్యాంకింగ్స్లో అత్యంత వేగంగా ఎదిగిన యువకుల్లో ఒకరయ్యాడు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు గుకేష్ కెరీర్కు గోల్డెన్ చాప్టర్. ప్రపంచ చెస్ ఛాంపియన్ కావడానికి ఎక్కువ మంది అంచనా వేస్తున్న స్టార్గా ఎదిగాడు. అతని ఆటలో అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటంటే అద్భుతమైన క్యాలిక్యులేషన్లు, నాన్ స్టాప్ అగ్రెషన్ మరియు చివరి వరకు పోరాడే స్ఫూర్తి. టాప్ ప్లేయర్లు కూడా గుకేష్ శైలిని ఎదుర్కోవడం చాలా కష్టం. చిన్న వయసులోనే ప్రపంచ చెస్లో భారత ప్రతిష్టను నిలబెట్టిన గుకేష్ ఈ రోజుకీ డిసిప్లిన్, పేషెన్స్, డెడికేషన్కు ప్రతీకలా నిలుస్తున్నాడు. భారత చెస్ అభిమానులందరికీ ఈ యువ ప్రతిభ ఒక గొప్ప గర్వకారణం. భవిష్యత్తులో ప్రపంచ ఛాంపియన్ అయ్యే అవకాశమున్న ప్రతిభల్లో అతడే ముందున్నాడు.